మిషన్ భగీరథ పైప్ లికేజితో త్రాగునీరు రాక తీవ్ర అవస్థలు పడుతున్న ఎస్టి కాలనీ ప్రజలు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలోని ఎస్టీ కాలనీ ప్రజలు నెల రోజులుగా త్రాగునీటి కోసం అల్లాడుతున్నారు. మిషన్ భగీరథ పైపు నెల రోజుల క్రితం ఏర్పడిన లీకేజ్ వల్ల ప్రతిరోజు నీరు వృధాగా పోతున్నాయి. కాలనీలో ఒక్కో ఇంటికి నీటి చుక్క కూడా అందడం లేదు. త్రాగునీటి కోసం చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు సమీపంలోని వాగు వరకు బిందెలు పట్టుకొని నడిచి వెళ్లి తలపై, భుజాలపై మోసుకొని నీళ్లు తెచ్చుకోవాల్సిన దుస్థితి నెలకొంది. వర్షాకాలంలో కూడా ఈ స్థాయి ఇబ్బందులు ఎదుర్కోవడం ప్రజల్లో ఆగ్రహాన్ని లేపుతోంది. పలుమార్లు అధికారులకు మొరపెట్టుకున్నా స్పందన లేదని, నీరు వృధా అవుతుండటం చూసి కూడా కదలిక లేదని, దాహంతో ఇబ్బందులు పడుతున్నామని ఎస్టీ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఇంటికి శుద్ధమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో కోట్ల రూపాయల వ్యయంతో అమలైన మిషన్ భగీరథ ఎస్టీ కాలనీలో మాత్రం విఫలమైంది. సంబంధిత అధికారులు నిరంతర పర్యవేక్షణ చేయాల్సిన చోట సమస్యలు తీవ్రమైనా కూడా కదలకపోవడం ప్రజల సమస్యల పట్ల నిర్లక్ష్యాన్ని బహిర్గతం చేస్తోంది. ఇప్పటికైనా పైప్ లీకేజీ మరమ్మతులు చేసి త్రాగునీరు అందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కాలనీవాసులు హెచ్చరిస్తున్నారు.
నా పేరు నరసింహులు, ఎస్టీ కాలనీ. ఎవరు ఇంకా పట్టించుకుని నీళ్ళు మాత్రం వాటర్ వస్తే వన్ మంత్ అవుతుంది నాకు. ఇంకా బాగా ఇబ్బంది అవుతుంది, వాగు నుంచి తాగుతున్నాను. ఇప్పుడు ఎవరు గ్రామం నుంచి పోయినా అప్లికేషన్ ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేరు.
అప్లికేషన్ మీరు ఎన్నిసార్లు పెట్టిర్రు?
ఇప్పుడు ఐదారు సర్చి పోయి వచ్చినాం. ఇప్పుడు సర్పంచ్ లేదు కాబట్టి ఇప్పుడు మొత్తం లేదు కదా. ఇక వాళ్ళు వాళ్ళు పట్టించుకోవాలి, వస్తాను పోతాను వెళ్ళిపోతాను.
ఇప్పుడు మిషన్ భగీరథ భగీరథ లీకేజ్ ఎక్కడ ఉంది?
ఇక్కడ మన ఎస్టీ కాలనీ ముందట కీల ముందట ఉన్నది.
మరి అధికారులు చేపించ చేపించారు చేపిస్తలేరా?
ఎన్నిసార్లు చెప్పినా వింటలేదు కదా.
అధికారులు ఏమంటారు మరి మీరు చెప్తే?
చేస్తాం చేస్తామంటారు, ఎవరు చేస్తలేరు.
ఇప్పుడు తాగునీటి వసతి మీకు లేదు, మీరు ఏ రకంగా ఇబ్బంది పడతారు?
లేదు అసలు వాకు పోయి నీళ్ళు తెచ్చుకుంటాం, తాగుతున్నాం. బోరింగ్ నీళ్ళు ఇంకా చిన్న ఉన్నాయి బోరింగ్, ఇంకా మోసుకొస్తాను.
మోసుకొని వస్తున్నారు మీరు వాగులో ఉండి.
వాగు నుంచి నీళ్ళు తెచ్చి మోసుకొని తాగుతున్నాం నీళ్ళు.
మీకు ఎట్లా మరి మోసుకొని వస్తే ఇబ్బంది అనిపిస్తలే మరి?
ఇబ్బంది అవుతుంది. ఏం చెప్తున్నాం, నాదుడు లేదు మాకు, పట్టింది మాదుడు లేదు, ఎవరు లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీ గ్రామ పంచాయతీలో ఎవ్వరు పట్టిస్తారు, ఎమ్మెల్యే ఇంకా పని చేస్తలేడు వాడు. ఏం చెప్పాలి? మిషన్ భగీరథ పైప్ పలిగింది అని ఎవరు పట్టించుకుంటలేరు. ఎస్టీ కాలనీ ముందు రోడ్డు పెట్రోల్ ఆపోజిట్ ఉన్నది, పట్టించుకోవాలి అధికారులు. స్పందిస్తారు, మరమ్మతు చేయాలని.
ఇక్కడ రోడ్డు మీద లీకేజ్ వాళ్ళు దేని గురించో కానీ నీళ్ళు వస్తలేవు.
నీళ్ళు ఎప్పటి నుండి వస్తలేవమ్మా మీకు?
ఇక రెండు వారాలు అవుతుంది.
మీరు ఏ రకంగా ఇబ్బంది పడతారు వాటర్ రావడం రాకపోవడంతో?
ఇక అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను వాకు అటు ఇటు పోయి.
మీకు ఇబ్బంది అనిపిస్తలే మరి?
ఇక అనిపిస్తే ఏం చేస్తాం,
ఇప్పుడు తాగడానికి తాగడానికి నీళ్ళు లేకపోతే మరి గోస అనిపిస్తలే?
ఇక అక్కు అటు ఇటు పోతాను.
మీరు లీకేజ్ విషయం మీరు అధికారులకి ఏమని చెప్పారా?
ఇక అప్పుడప్పుడు చెప్తే ఇక వస్తాను చూస్తాను, ఇక మరి అక్కడ పోతాను బాగా.
ఎవరు చేపిస్తలేరా మరి లీకేజ్ అది?
ఇక వత్తలేమో మరి చేపిస్తారో మరి ఏం చేస్తారో.
సిర్పుట్టి మండలంలో ఎస్టీ కాలనీలో గత కొన్నేళ్ళుగా నుంచి ఉంది తాగునీరు రావడం లేదు. మిషన్ భగీరథ అలా పైపు లీకేజ్ వల్ల మనకు తాగునీరు రావడం లేదు.
ఈ విషయం మీరు అధికారులకు చెప్పిర్రా?
ఎంతగానో చెప్తానున్నాం.
చెప్తే అధికారులు ఏ రకంగా సమాధానం ఇచ్చారు మీకు?
ఇక ఎలక్షన్ ఉన్నప్పుడు రావడం, అడగడం, పోవడం తప్ప అధికారులు ఏ ఏది లేదు. ఏదైనా ఎలక్షన్ అధికారులు ప పట్టించుకుంటే ఈ పైపు లీకేజ్ ఇట్లా ఉంటుందా?
అంటే అధికారులు పట్టించుకోరా? ఈ పైప్ లీకేజ్ విషయంలో మీరు ఎన్నిసార్లు చెప్పారు అధికారులకు?
ఇక చెప్తానున్నాం. ఇక
అది అధికారులు ఏమంటారు? సమాధానం మీకు ఏమిస్తారు?
అసలు తవ్వుతాను, మళ్ళీ ఇడిచిపెట్టి వెళ్ళిపోతాను.
మరి తాగునీటి తాగునీరు మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మరి?
ఇక మాకు వాగు నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది.
వాగు ఎంత దూరంలోనే మీకు వాగు?
కిలోమీటర్ ఉంటుంది, ఒక కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి.
మీకు ఎట్లా మీకు ఇబ్బంది అనిపిస్తలే మరి మోసుకొని తీసుకొస్తే?
ఇక మాకు మేము తాగాలంటే మేము తెచ్చుకోవాలి కదా
మరి ఇబ్బంది అనిపిస్తలేదా అంటున్నా.
అనిపిస్తుంది. కానీ ఇక మేము మా మా ఇక మా కడుపుకు మేము తాగాలంటే మాకు ఇక కావాలి కదా వాటర్. ఇప్పటికైనా అధికారులని కోరడం ఒక్కటే, ఇప్పటికైనా ఆ పైపు పైపు లీకేజీని కొంచెం సరిదిద్ది మంచిగా చేసి మాకు తాగునీరు రప్పియాలని మేము కోరుతున్నాం అధికారులను, అంతే.
సిరిపుట్టి మండలంలో మా ఎస్టీ కాలనీలో తాగునీటి సరఫరా అంత అందడం లేదు. గత కొన్ని నెలల నుంచి నీళ్ళు రావడం లేదు. భగీరథ పైప్ లైన్ అక్కడ పగలడం వల్ల మా ఎస్టీ కాలనీలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వాగునీరు అంటే కిలోమీటర్ ఉంది, అక్కడ తెచ్చుకొని తాగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కొందరికైతే అలా బురద పోవడానికి కొన్ని ఇబ్బంది ఉన్నది. రోడ్డు కూడా సౌకర్యం లేదు. అదైనా కష్టపడి తెచ్చుకుంటారు. మాకున్న బోరు కూడా ఖరాబ్ అయిపోయింది. బాగా చాలా ఇబ్బంది అవుతుంది. అధికారులు ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. అయినా మాకు తరాసు వచ్చింది. ఎన్నోసార్లు చెప్పి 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 మాకే విసుగు పుట్టింది, వదిలేసినాం. అధికారులు అసలు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా తాగు తాగునీటి భద్రత కోసం అది మంచి చేయాలని కోరుతున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.